Okay sir.
Okay.
మా ఇటు చూడమ్మా.
చిన్న కొంచెం. అన్నా, అన్నా, ఆడే ఉండు. మీరెవరు పోవద్దు.
Kavali కనకపట్ట నటసారథి kavya Krishna గారి నాయకత్వం. 30 సంవత్సరాల కావలి ప్రజల చిరు కనుకగా విచ్చేసిన kavya Krishna గారి నాయకత్వం.
Okay sir.
ప్రసాద్ ఒక్కరంతా అట్టే ఉన్నారు.
నమస్కారాలు. ఈ రోజున కావలిపట్టణంలోని 20వ వార్డులో నా తమ్ముడు తిరువీధి ప్రసాద్ గారు నా మీద ఉన్నటువంటి మమకారం, నా మీద ఉన్నటువంటి ప్రేమతో వారి ఇంటి ముందు ఈ రోజున నా ప్రతిబింబాన్ని ఆర్ట్ రూపంలో ప్రతిబింబిస్తున్నందుకు దానికి నన్ను విచ్చేసి వారు చేసినటువంటి ప్రేమానురాగాలు నాకు చూపించినందుకు సర్వదా వాళ్ళకి కృతజ్ఞతనై ఉంటానని, నిజంగా ఒక నాయకుడు అంటే ఇంతటి ప్రేమను పెంచుకున్న మా తమ్ముడు తిరువిధి ప్రసాద్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాజకీయాల్లో అందరూ వస్తారు పోతారు, కొద్ది మంది ప్రేమనన్నా దక్కించుకుంటే అది పూర్వజన్మ సుకృతం అవుతుంది. ఈ రోజున నా తమ్ముడు తిరువిధి ప్రసాద్ గారు ఆయన చేసినది కార్యక్రమానికి నిజంగా నా మనసు పులకించింది. బహుశా నా జీవితంలో ఇంతటి మధురమైన ఘట్టం వస్తుందని నేను జీవితంలో ఊహించలేదు. అటువంటి ఆనందాన్ని ఇచ్చిన మా తిరువిధి ప్రసాద్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా వారికి అన్ని రకాలుగా తోడ్పాటు అందించినటువంటి ఈ వార్డు నాయకులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, నాయకుడి మీద ప్రేమతో పాటు ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా వీళ్ళందరూ కూడా పాలు పంచుకుని నిరంతరం కృషి చేస్తున్నందుకు వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. ముఖ్యంగా తిరువిధి ప్రసాద్ యొక్క కుటుంబం నిజంగా వాళ్ళ కోడళ్ళు కానీ, వాళ్ళ మిస్సెస్ కానీ, వాళ్ళ అన్నదమ్ములు కానీ, వాళ్ళ బిడ్డలు కానీ అందరూ కూడా వాళ్ళ ఇంటి బిడ్డగా, వాళ్ళ ఇంటి పెద్దన్నగా నన్ను భావించారు. కాబట్టి ఈరోజు వాళ్ళ ఇంటి స్థలం మీద నా ఫోటో ప్రతిబింబాన్ని ఏర్పాటు చేశారంటే నిజంగా వాళ్ళ హృదయాల్లో నేను నా మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. తప్పకుండా వాళ్ళు చూపినటువంటి ఆదరాభిమానాలను జీవితాంతం నా హృదయంలో ఉంచుకుంటానని, తప్పకుండా వారు చూపించినటువంటి ప్రేమను నిరంతరం గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఎడల కృతజ్ఞతా భావంతో ఉంటానని కూడా మరొకసారి వారికి తెలియజేస్తూ, నన్ను ఈ విధంగా ప్రజలకి అందరికీ పరిచయం చేసే విధంగా ప్రతిబింబించినటువంటి ఈ ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేసిన తిరువిధి ప్రసాద్ కుటుంబ సభ్యులందరినీ మరొకసారి ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.